వెంటనే వచ్చినటువంటి మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి మా గ్రౌండ్ కమిటీ వాకర్స్ అందరూ క్రీడాకారుల తరఫున శర్మని బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
శర్మన బయటకు.
అదేవిధంగా ఎమ్మెల్యే గారు అడిగిన వెంటనే ఇంత మంచి గ్యాలరీని మాకు స్పాన్సర్ చేసి వారు కూడా ఈ ప్రోగ్రాంకి వచ్చిన దానికి జిందాల్ కంపెనీ అధినేతకి సుమన్ గారిని కూడా గ్యాలరీ వస్తుందిగా కోరుతున్నాను. Thank you very much sir, మీ సహకారం మర్చిపోలేంది. ఇప్పుడు క్రీడాకారుల తరఫున రజని, అదేవిధంగా దీపు హాకీ నుంచి, అదేవిధంగా శర్మని జిందాల్ కంపెనీ సార్కు వేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you, thank you. వెంట వెంటనే చేశారు. ఉదాహరణకి ఇక్కడ ఉన్నటువంటి రైలింగ్ లో సన్న పైపులు ఉన్నాయి సైడ్, అవి తెచ్చినప్పుడు కాదు సుమన్ బాల్స్ కావాలి నాకు, అవి ఉంటే షో ఉంటుందంటే అప్పటికప్పుడు అదేవిధంగా వారికి ఒక చిన్న కానుకను కూడా ఎమ్మెల్యే గారికి వేయవలసిందిగా కోరుతున్నాం. Thank you Suman, thank you very much.
రాయా లక్ష్మణ్ బాబు.
ఏదైనా స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ బ్యాట్స్ అన్ని కూడా లోపల పెట్టుకోవచ్చు. స్పోర్ట్స్ కిట్స్ అన్ని లోపల పెట్టుకోవడానికి బాగా మంచి రూమ్ ఉంటుంది. ఒక నైట్ టైం కొనుక్కు స్పోర్ట్స్ పిల్లలు పడుకున్న ప్లేస్ రెండు ఫ్యాన్లు వేయించేస్తున్నాము. లోపల ఫ్యాన్లు ఫ్యాన్లు అన్ని విధాలా పనిచేస్తాయి.
కార్నర్లో స్టాండింగ్ ఫ్యాన్లు పెట్టేస్తే సరిపోతుంది.
అంతే
వాల్మో
పెట్టేస్తాం, అన్నీ వస్తాయి.
పెట్టారు. మామూలు వాయిస్
సచిన్ బాబురా.
Thank you, thank you.
మీరంతా ఉండబట్టే కదా గెలిచాను. ఇది మా వాడు.
Sesha Reddy ప్రభుత్వ స్టేడియంలో నూతన గ్యాలరీ ప్రారంభానికి ఇచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్కి, అదేవిధంగా జిందాల్ కంపెనీ ప్రతినిధులందరికీ కూడా సాదర స్వాగతం సార్. Thank you sir. మీ అందరికీ ఇక్కడికి ఇచ్చేసిన మన క్రీడాకారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ స్టేడియంలో 40 సంవత్సరాల క్రితం ఒక 3 లక్షలతో మాత్రమే ఈ స్టేడియంలో అభివృద్ధి కార్యక్రమం జరిగింది. 40 సంవత్సరాలుగా ఈ స్టేడియంలో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టినట్టు పరిస్థితి లేదు. మనం ఈ స్టేడియంలో ఎక్కడ నిలబడుకొని చుట్టూ చూస్తే మనం ఒక స్టేడియంలో ఉన్నామని ఫీలింగ్ మాత్రమే అనుకుంటారు. కానీ ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత మేమందరం గ్రౌండ్లో ఉన్న వాకర్లు అయితేనేమి, అన్ని రంగాల క్రీడాకారులు వారిని కలిసిన తర్వాత ఈ స్టేడియంలో మాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్, మీరు చేయాలని అడిగిన వెంటనే మామూలుగా అయితే ఒక పనిని మనం 1కి 10 సార్లు ఎమ్మెల్యే గారిని అయితే అడిగి చేసిన పరిస్థితి. కానీ ఈ స్టేడియంలో మనం అడిగిన పనులన్నీ కూడా విత్ ఇన్ 10 మంత్స్ లో 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి స్టేడియాన్ని అభివృద్ధి చేసినటువంటి ఏకైక ఎమ్మెల్యే మన సునీల్ కుమార్. ఒక్కసారి కనుక మన గ్రౌండ్ లో నిలబడుకొని ఇటు చూసామంటే లోపల అందరికీ స్పోర్ట్స్ మ్యాన్ అందరికీ కూడా చేస్తున్న ఒక జిమ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రహరీ కూడా మొత్తం పగుళ్ళు ఇచ్చేసి వెలిసిపోయి ఉంటే వాటన్నిటికీ ప్యాచ్ వర్క్ చేసి బ్రహ్మాండమైన పెయింటింగ్ వేయడం జరిగింది. అటు నుంచి కానీ మనం లెఫ్ట్ సైడ్కి వచ్చామంటే అద్భుతమైనటువంటి వాలీబాల్ కోర్టు కూడా సునీల్ సహకారంతో మనం నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా మరి లోపల జిమ్ చేసుకుంటే ఈ గ్రౌండ్ లో కూర్చుంటే పెద్దవాళ్ళకైతేనేమి, మహిళలకైతేనేమి వాళ్ళు కూడా జిమ్ చేసుకున్నానికి బాగుంటుందని వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళు కూడా టెన్వర్ కంపెనీ వాళ్ళతో మాట్లాడి అద్భుతమైనటువంటి ఓపెన్ జిమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి మన జనవరిలో ఈ క్రికెట్ టోర్నమెంట్ జరిపేటప్పుడు హాస్పిటల్ వైపులో ఉన్న ప్రహరీ గోడ నుంచి వేస్ట్ వాటర్ అంతా లోపలికి వచ్చి గ్రౌండ్ పాడైపోతా ఉంటే ఎమ్మెల్యే గారికి ఒకే ఒక్కసారి చెప్పాము మనం, సార్ ఆ ప్రహరీ గోడ ప్రాబ్లం ఉంది సార్ అంటే వారు ఇంట్రెస్ట్ తీసుకొని కలెక్టర్ గారితో మాట్లాడి 15 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఆ ప్రహరీ గోడ కట్టడం జరిగింది. మరి వీటన్నిటికీ తోడు ఇటు వచ్చామంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్యాలరీ జిందాల్ కంపెనీ వారి సహకారంతో ఒక అద్భుతమైనటువంటి గ్యాలరీ చాలా బ్రహ్మాండంగా నిర్మించడం జరిగింది. ఎక్కడ నిలబడుకొని చూసినా కూడా సునీల్ కుమార్ గారు చేసిన అభివృద్ధి మనకి గ్రౌండ్ మొత్తం కనిపిస్తూ ఉంటారు. వారు చేసిన అభివృద్ధికి మనం వారికి ఎంత కృతజ్ఞత చెప్పినా తక్కువే కాబట్టి ఒక్కసారి అందరం చాలా గట్టిగా కరతాళ ధ్వనులతో thanks తెలియజేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఎందుకంటే ఇది మామూలు సహకారం కాదు. ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వ స్టేడియం కూడా ఎక్కడా ఒక రూపాయి ఖర్చు పెట్టి అభివృద్ధి జరిగిన పరిస్థితి మనం ఎక్కడ చూడలేదు. కానీ గూడూరు స్టేడియంలో మాత్రం 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ స్టేడియాన్ని అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి ఎమ్మెల్యే గారి గురించి ఎంత చెప్పుకున్నాం మనం తక్కువే అని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ, మరి వారికి ఇంతకుముందు కూడా మేము చెప్పుకున్నాం, ఈ గ్రౌండ్ లో దాదాపు ఎటువంటి సమస్య లేదు, ప్రతి ఒక్కటి పూర్తయిపోయింది. మా రిక్వెస్ట్, మా క్రీడాకారులు వాకర్స్ అందరి తరఫున ఈ బిల్డింగ్ ఒకటి మాకు అది పాడైపోయే పరిస్థితిలో ఉంది. రిపేర్ చేసినా కూడా దానికి అంత స్టాండర్డ్ స్టామినా లేదు కాబట్టి కొత్త బిల్డింగ్ వారికి మేము చెప్పున్నాము. ఆల్రెడీ వారు కూడా రవినాయుడు గారితో మాట్లాడున్నారు. ఆ ఒక్క పని చేస్తే ఈ శాశ్వతంగా మీ కీర్తి గ్రౌండ్ లో నిలిచిపోతారు సార్. తప్పకుండా మీరు మా అందరి కోరికను మన్నించి ఆ బిల్డింగ్ మీరు శాంక్షన్ చేస్తే ఈ గ్రౌండ్ లో 4 తరాలైనా కూడా మీరు ఇక్కడ గుర్తుండిపోతారు సార్. అద్భుతమైనటువంటి గ్యాలరీ అయితేనేమి, ఓపెన్ జిమ్, ప్రహరీ కూడా ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచారు సార్. మీ కీర్తి కూడా ఈ గ్రౌండ్ లో ఎటు చూసినా ఇప్పుడు సునీల్ కుమార్ గారు కనిపిస్తారు మనకు. మీ అభివృద్ధి అంత స్థాయిలో ఉంది సార్. ఆ ఒక్క బిల్డింగ్ కూడా కనుక పడిపోయిందంటే మీ కీర్తి అజరామరం సార్. ఈ గ్రౌండ్ లో మిమ్మల్ని ఎప్పటికీ కొన్ని తరాలు మాత్రమా తదనంతరం వచ్చే క్రీడాకారులు కూడా మిమ్మల్ని గుర్తించుకునే పరిస్థితి ఉంది కాబట్టి దాని మీద మీరు ఇంట్రెస్ట్ తీసుకొని అది కూడా చేయాలని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ, ఇంత మంచి గ్యాలరీని ప్రొవైడ్ చేసినటువంటి జిందాల్ కంపెనీ వారందరికీ కూడా మరొకసారి మేము అందరి క్రీడాకారుల ధన్యవాదాలు తెలియజేస్తున్నాం sir. Thank you very much sir. కాబట్టి మిమ్మల్ని ఎండలో కూర్చోబెట్టాము ఏమనుకోబాకండి, అందరం గ్యాలరీలో కూర్చోవాలన్న ఏకైక ఉద్దేశంతోనే మనం ఇక్కడ ఇప్పుడు కూర్చున్నాం సార్ అందరం. అదొకటి మీరు అర్థం చేసుకోండి sir. Thank you very much. మరి ఇప్పుడు మన కంపెనీ ప్రతినిధులు ఎవరైనా మాట్లాడతారంటే మీ తరపున ఎవరైనా. Good morning.
శుభోదయం. धन्यवाद for giving the opportunity to serve and providing a necessary facility by us. We will do always. We remain for us, always close to us, and I expect always we are get together work here. Thank you, sir. Thank you so much, sir. We are
ఈనాటి ఈ యొక్క కార్యక్రమానికి నాయకత్వం వహిస్తున్నటువంటి నా మిత్రుడు వేగూరు రాజేంద్ర ప్రసాద్ గారికి, అలాగే ఈరోజు మన గూడూరులో మన స్టేడియంలో ఇంత అందంగా ఈ యొక్క గ్యాలరీని ఏర్పాటు చేసేందుకు ఆర్థికంగా సహాయం చేసినటువంటి జిందాల్ వైస్ ప్రెసిడెంట్ సుల్తాన్ అహ్మద్ మన్సూర్ గారికి, అలాగే జిఎం వాసుదేవ మిశ్రా గారికి, అలాగే హెచ్ఆర్ మా విల్సన్ గారికి, అలాగే లైజనింగ్ ఆఫీసర్ ఖలీద్ గారికి, లక్ష్మయ్య గారికి, అలాగే సిఎస్ఆర్ హెడ్ జోవెల్ మాథ్యూస్ గారికి, అలాగే జిందాల్ పవర్ లిమిటెడ్ వారి సౌజన్యంతో ఇక్కడ మా సుమన్ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా అధ్యక్షుడు పులిమి శ్రేణ గారికి, అలాగే మైనారిటీ సెల్ నియోజకవర్గ అధ్యక్షుడు రహీం గారికి, అలాగే క్రిస్టియన్ సెల్ జిల్లా అధ్యక్షుడు మా ఇజ్రాయెల్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి నా తోటి గూడూరులో ఉన్నటువంటి క్రీడాకారులకు, చిన్న బిడ్డలకి, పెద్దలకి నమస్కారం, పిల్లలకి నా ఆశీర్వాదం. చాలా సంతోషం. ఎందువలంటే ఏదైనా ఒక పని చేయాలంటే ఎవరో ఒకరి సహకారం అన్నా కావాలా, ఎవరో ఒకరి ఇన్స్పిరేషన్ అన్నా కావాలా, ఎవరో ఒకరు ఈ విధంగా చేస్తే బాగుంటుంది అని చెప్పే మనిషి కూడా కావాలా. ఈ అన్నింటినీ కూడా నాకు చెప్పినటువంటి ఏకైక వ్యక్తి మా రాజా అని చెప్తున్నాను. రాజా లేకపోతే నేను కూడా పెద్ద ఇంట్రెస్ట్ చూపించేవాడిని కాదు. రాజా బ్రదర్, మనం చేయాలా, ఖచ్చితంగా చేయాలా, ఎందుకంటే నేను ఇక్కడ వాకర్ సంబంధిత అధ్యక్షుడిగా ఉన్నాను. మన టైంలో మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఖచ్చితంగా గ్యాలరీ అనేది చాలా అవసరం, ఖచ్చితంగా మీరు ఏదో విధంగా చేయమని చెప్పి అడిగినప్పుడు మొట్టమొదటిసారిగా రాజా చెప్పిన విధంగా పెద్దలు ప్రసాద్ నాయుడు గారితో మాట్లాడి ఆ జిమ్ని ఏర్పాటు చేశాం ఆయన సహాయ సహకారాలతో. దాని తర్వాత పెద్దలు మా జిందాల్ కంపెనీ వాళ్ళు మా దగ్గరికి ముఖ్యంగా మా విల్సన్ గారు వస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా ఆఫీసుకి ఏమన్నా ఉంటే ఆయన్నే పిలిపిస్తుంటాం, ఏదైనా ఉన్నా ఆయనతోనే తగాదా చేసుకుంటాం, ఆయనతోనే సమస్యని పరిష్కరించుకుంటూ ఉంటాం. వచ్చి చెప్పాం, హంబుల్ రిక్వెస్ట్ సార్, దయచేసి మీ ఊళ్ళో చెప్పి పెద్దవాళ్ళకి చెప్పి ఈ ఖచ్చితంగా ఈ గ్యాలరీ సహాయం చేయమంటే అప్పటికప్పటికి ఓకే అట్లే సార్ చేస్తాం, మా సహాయం పూర్తిగా ఉందని చెప్పి దాదాపు 13 లక్షల రూపాయలు శాంక్షన్ చేసినందుకు జిందాల్ పవర్ ప్లాంట్ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ఎందుకంటే ఈ టైంలో అంత తేలిగ్గా ఎవరు కూడా ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్కి డబ్బులు లేదు. గతంలో ఈ కొత్తగా వీళ్ళు చేస్తూ ఉంటారు, కానీ అక్కడ వాళ్ళకి సంబంధించిన విలేజెస్లో వీళ్ళు డెవలప్మెంట్ చేస్తూ ఉంటారు. కానీ మొట్టమొదటిసారిగా విలేజ్ కాకుండా గూడూరు టౌన్లో నేను చెప్పా సార్, స్టేడియంలో మీ పేరు ఎప్పుడు ఆ బోర్డు రూపంలో ఉంటుంది సార్, ఎవరైనా కానీ ఈ కట్టించింది ఎవరంటే డబ్బులు ఎవరంటే మీ జిందాల్ కంపెనీ వాళ్ళు అని చెప్పి అందరూ అనుకుంటారు సార్, ఒక మంచి ప్రాజెక్ట్ సార్ అని చెప్తే వాళ్ళు అప్పుడు నమ్మేవారు నమ్మలేదు, కానీ ఇప్పుడైతే ఖచ్చితంగా నమ్ముతారు చూసి కూడా. ఎందుకంటే మేము అందరిలాగా మీ గతంలో మీ దగ్గర ఈ యొక్క సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొని ఏ విధంగా చేశారో మాకు తెలియదు, కానీ మేమైతే మాత్రం సిన్సియర్గా గవర్నమెంట్ నామ్స్ ప్రకారమే ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి నాణ్యతతో కూడినటువంటి గ్యాలరీని కట్టించాము ఇక్కడ. దాంట్లో మా సుమన్ ఎక్కడ కూడా రాజీ కాకుండా, కాంప్రమైజ్ కాకుండా వితౌట్ ప్రాఫిట్తో ఈ యొక్క గ్యాలరీని కట్టినందుకు మా సుమన్కు కూడా రెండోసారి కూడా మళ్ళీ అభినందన తెలియజేస్తున్నాం. అట్లాగే మా రాజా చెప్పినట్టు ఈ మొత్తం ఈ కాంపౌండ్ వాళ్ళంతా కూడా బాగా పగిలిపోయి గందరగోళం ఉన్నప్పుడు నాకు చెప్పిన తర్వాత ఎందుకు రాజా వాలంటీర్లతో మాట్లాడడం మనం చేద్దాం అని చెప్పి మొత్తం ఈ పెయింట్స్ కానీ ఈ యొక్క ఈ మొత్తం ప్యాచ్ వర్క్స్ అంతా కూడా మనం చేయించాం. అట్లాగే జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి, ఎందుకంటే నేను కూడా అప్పుడు యోగా చేస్తునేవాడిని, ఆ మూడు చేసుకుంటునేవాడిని. భయంకరంగా దుర్వాసన వస్తుండేది, హాస్పిటల్ నుంచి నీళ్ళు వస్తుంటే చాలా అధ్వానంగా ఉండేది. అప్పుడు ఎమ్మెల్యేని కాదు కాబట్టి మనం చెప్తే ఎవరు పట్టించుకోవాలి. ఇప్పుడు ఎమ్మెల్యే అయినాడు కాబట్టి ఆ హాస్పిటల్ చైర్మన్ కాబట్టి అక్కడ కూడా గట్టిగా వాళ్ళందరూ కూడా చెప్పి తర్వాత వాళ్ళందరూ కలెక్టర్ గారు వచ్చినప్పుడు ఒక రికమెండేషన్ ఇచ్చాం. ఇచ్చిన తర్వాత గౌరవ కలెక్టర్ వెంకటేశ్వరరావు గారు కూడా మనం మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం. ఆయన యొక్క పూర్తి సహాయ సహకారం ఉంది. అలాగే మన సబ్ కలెక్టర్ గారు మీనా గారు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయాలి. అందరూ మంచి మనసు చేసుకుని ఓకే అన్న తర్వాతే ఈ 15 లక్షల రూపాయలు కూడా అక్కడ వస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే సపరేట్గా ఇక్కడ ఉన్నటువంటి వాలీబాల్ కోర్టుని అక్కడ వేద్దామంటే రాజా మంచి పని రాజా చేయరాజా అంటే ఇప్పుడు బ్రహ్మ రాత్రి నేను 9-10 గంటలకు వచ్చినా క్రీడతా ఉండవు పిల్లలు ఆడుకుంటున్నారు ప్రశాంతంగా, పెద్ద విధంగా గలబ అరుపులు చేస్తూ ఉన్నారు. నిజంగా హ్యాపీగా ఫీల్ అయినా, ఎందుకంటే ఆడవాళ్ళు కూడా పక్కన ఓపెన్ జిమ్ మా మధు కన్వర్ మధు వాళ్ళు అలాగే ఇంకో కంపెనీ వాళ్ళు కలిపి ఆ యొక్క జిమ్ను కూడా ఇచ్చారు. ఫస్ట్ టైం రాత్రి 8 అయినా 9 అయినా ఆడవాళ్ళ గూడూరు సంబంధించినటువంటి మహిళలు ఇక్కడికి వచ్చి ఆ జిమ్ సెంటర్ ఉపయోగించుకున్నారంటే నిజంగా చాలా సంతోషం. అంటే మనం చేసిన పని ఊరికే వ్యర్థం కాలేదు, ప్రజలకు ఉపయోగపడుతుంది అనేటువంటి భావన కూడా మాకు పూర్తిగా కలుగుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అయితే నేను చెప్పేది ఒకటే, ఇదంతా చేశా, ఎందుకు చేశాను? నేను గూడూరులో పుట్టాను కాబట్టి, గ్రౌండ్లో తిరిగాను కాబట్టి, మీ సొంత వాడిని కాబట్టి. నేనేమి అరువు కూర్చొని ఎమ్మెల్యేని కాదు, ఎక్కడ వేరే నియోజకవర్గంతో వేరే నుంచి నేను ఇక్కడ రాలా. ఇక్కడే పుట్టా, ఇక్కడే పెరిగా, ఇక్కడే కాలేజీలో చదువుకున్నా, ఇక్కడే మీ అందరి సహకారంతో 95లో మున్సిపల్ చైర్మన్ అయినా, మళ్ళీ ఒకసారి ఎమ్మెల్యేనైనా, మళ్ళీ ఒకసారి ఓడిపోయా, ఒకసారి ఎంపీ కూడా పోటీ చేశా, మళ్ళీ మీ అందరి సహకారంతో మళ్ళీ రెండోసారి కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచా. కాబట్టి ఏం చేసావా నువ్వు మీ ఊరికంటే ఇది చాలు నాకు, నువ్వు చూడలే నా గ్రౌండ్ చూడండి ఏం చేశానని చెప్పి చెప్పేటువంటి కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేశా. చాలా గర్వంగా ఉన్నా, ఎందుకంటే ఎవరు వచ్చినా కానీ ఎవరు చేశారంటే ఇదో పలానా సునీల్ కుమార్ హయాంలో చేశారు, పలాని జిందాల్ కంపెనీ వాళ్ళు, కలెక్టర్ గారు, వీళ్ళందరూ పూర్తి సహాయ, మధు గారు పూర్తి సహాయ సహకారాలు చేశారని చెప్పి చెప్పే విధంగా ఈరోజు ఈ ఆడిటోరియం అభివృద్ధి చెందిందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే మా రాజా అలాగే క్రీడాకారులంతా కూడా అడిగారు. అలాగే రవి గారిని పిలిపించాం ఇక్కడ శంకుస్థాపనకి, మన స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ గారిని ఇక్కడ పిలిపించి కూడా చెప్పాం. చెప్పిన తర్వాత మొదటి విధంగా గతంలో మన కోటలో 2 కోట్ల చిల్లరతో అక్కడ మినీ స్పోర్ట్స్ అథారిటీకి సంబంధించినటువంటి ఒక బిల్డింగ్ ని కట్టాల్సి వస్తే ఇక్కడ కూడా శాంక్షన్ చేయించాను. కానీ ఇక్కడ ఇండోర్ స్టేడియం మన పెద్దవాళ్ళు కలిసి దాన్ని క్యాన్సిల్ చేశారు. ఎందుకు చేశారు నాకు అర్థం కాదు. ఆ శిలాఫలకం కూడా తీసేశారు. అంటే ఎమ్మెల్యేగా లేకపోతే ఎన్ని చేస్తారా? నేను చేసిన నా ఇంటికి కాదు కదా, నేను చేసిన గూడూరుకే. ఇక్కడ మినీ ఆడిటోరియం చేస్తే దాన్ని కూడా పగలగొట్టేసి గందరగోళం చేసిన పరిస్థితి. సరే, మళ్ళీ మా రవి గారిని అడిగిన తర్వాత 2,50,00,000 రూపాయలు వెంటనే కోట స్టేడియంకి శాంక్షన్ ఇచ్చేందుకు రవి గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే ఇప్పుడే చెప్పినట్టు ఈ బిల్డింగ్ కూడా చెప్పాం, మేము కూడా ఇచ్చాం రవి గారికి. ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ ఫండ్స్ లో కూడా సాయం చేస్తానని చెప్పాడు. కాబట్టి అది కూడా వచ్చేందుకు పూర్తి ప్రయత్నాలు అయితే చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. ఒకవేళ అటు ఇటు కాకపోతే ఎంతో ఎస్టిమేట్ చేసుకొని మన లోకల్ ఉన్నటువంటి మా జిందాల్ కంపెనీ వాళ్ళతో మాట్లాడి కూడా చేస్తాం. అది కాకపోతే ఫస్ట్ అయితే గవర్నమెంట్ మీద పదవి పెట్టడం అనేది ఖచ్చితం. ఒకవేళ అది ఇన్ కేసు కాకపోతే ఇలాంటి కంపెనీ వాళ్ళ సహాయ సహకారాలు తీసుకున్నామని చెప్పి తెలియజేస్తాం. ఎందుకంటే గూడూరులో ఒక మంచి పారిశ్రామిక కేంద్రంగా డెవలప్ అయ్యేటువంటి కార్యక్రమం ఉంది గూడూరు. కాబట్టి ఎవరు చూసినా సిఎస్ఆర్ సంబంధించినటువంటి గ్రాంట్లు ఖచ్చితంగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ గ్రాంట్ ఎక్కడో పెట్టకుండా ఇట్లా ఉపయోగపడే విధంగా పెడితే బాగుంటుందని చెప్పి వాళ్ళ మేనేజ్మెంట్కి రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు కూడా మనకు కొద్దిగా సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి నేను కోరుకుంటూ మరొకసారి ఈ యొక్క మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి మా గ్రౌండ్ సంబంధించినటువంటి నా మిత్రులు, నా తమ్ముళ్ళు, నాకన్నా పెద్దవాళ్ళు ఉండొచ్చున్నారు అన్నోళ్ళు, వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను మళ్ళీ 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 చెప్తున్నా, నేను మీ సొంత ఎమ్మెల్యేగా చూడొద్దు, మీ సొంత కుటుంబ సభ్యుడిగా నన్ను చూడమని చెప్పి అందరికి రిక్వెస్ట్ చేస్తాను. ఏదైనా సమస్యలు ఉన్నా డైరెక్ట్గా నాతో మాట్లాడండి, మళ్ళీ మధ్యలో మీడియేటర్ అవసరం లేదు. ఏదైనా ఇష్యూస్ ఉంటే నేరుగా మాట్లాడండి. నేను మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే చాలా మంది పేదలు ఉన్నారు మనలో కూడా. అందరూ పైకి మనం కట్టు ప్యాంట్ వేసుకుంటాం కానీ లోపల ఎన్నో బాధలు ఉన్నటువంటి కార్యక్రమం. మెడికల్ సంబంధించిన బిల్స్ ఏదన్నా ఉంటే అవి నేను తీసుకొచ్చి గవర్నమెంట్ నుంచి 60-70% తీసుకొచ్చి ఇస్తాను. ఎందుకంటే అవన్నీ చేయగలుగుతా. కాబట్టి ఆ విషయంలో మీరే కాదు, మీ ఇంటి పక్కన ఎవరున్నా కానీ పేదలు ఉంటే దయచేసి ఆ బిల్స్ కానీ నాకు అందిస్తే వాళ్ళకి 1,00,000 రూపాయలు ఖర్చు అయితే 60-70 వేల రూపాయలు తీసుకొచ్చి చేయడం కార్యక్రమం చేస్తానని చెప్పి అందరికీ తెలియజేస్తూ మరొకసారి నా మిత్రుడు నా రాజాకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా ఈ గ్రౌండ్ విషయంలో ఇంకా శ్రద్ధ తీసుకొని మీరందరూ సహకారంతో ఈ యొక్క అందరూ హాకీ వాళ్ళు ఉన్నారు, క్రికెట్ వాళ్ళు ఉన్నారు, వాలీబాల్ ప్లేయర్స్ ఉన్నారు, అందరి సహకారంతో ఇంకా కూడా ఈ యొక్క గ్రౌండ్ ని అభివృద్ధి చేసేందుకు మా పూర్తి సహాయ సహకారాలు ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా నా గూడూరుకు ఉంటాయని చెప్పి నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మా అందరి క్రీడాకారులు, మా అందరి ఆలోచన, గూడూరు నియోజకవర్గ ప్రజల ఆశ ఆకాంక్ష కూడా తీర్తే బాగుంటుందని మా కోరిక సార్. తొందరలో మీరు కూడా ఇంతకన్నా ఒక మంచి ప్రమోషన్ తీసుకొని వేరే పోస్టులో మిమ్మల్ని చూడాలని మా అందరికి ఆశగా ఉంది. ఆ ఆశ కూడా తొందరగా తీర్తే గూడూరు నియోజకవర్గ ప్రజలందరి కోరిక కూడా తీరిపోతుంది సార్. ఆ ఒక్క కోరిక తొందరలో జరగాలని, మీరు ఇంకొక ఉన్నతమైన స్థాయికి పోవాలని కూడా మేమందరం ఆశిస్తున్నాం సార్. అయితే ఈ కార్యక్రమాలన్నీ స్టార్ట్ చేసేటప్పుడు ప్రతిరోజు ఏ పని చెప్పినా, ప్రహరీ గోడ అయితేనేమి, ఓపెన్ జిమ్ అయితేనేమి, గ్యాలరీ కాడ అయితేనేమి, నేను ఎప్పుడు ఫోన్ చేసి అక్కడ ఉండండి, దగ్గరుండి చూసుకోండి అంటే నాకు నిత్యం సహకరించినటువంటి తమ్ముడు గురించి కూడా ఒక మాట చెప్పాలి. తమ్ముడు రజనీ అయితేనేమి, ఓటి సుబ్రహ్మణ్యం, విజయ్, వీళ్ళందరూ ఏ టైంలో ఫోన్ చేసినా దగ్గరుండి పని జరిగిందా లేదా అన్ని అప్డేట్ నాకు ఇస్తూ ఎప్పుడు పూర్తిగా గ్రౌండ్లో ఉన్నందుకు వాళ్ళ ముగ్గురిని కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. వారితో పాటుగా ఎంతమంది సహకరిస్తే వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇప్పుడు ఈ గ్యాలరీ కింద కూడా ఒక రూమ్ ఉంది. ఆ రూమ్ కూడా ప్రారంభించిన తర్వాత ప్రోగ్రామ్ మనం క్లోజ్ చేస్తాం. అందరూ కూడా ఆ రూమ్ దగ్గరికి పోదామని చెప్పి కోరుకుంటున్నాం.